జ్ఞాని దృష్టిలో అన్నీ ఉంటాయి. ఆయనకు ఆయన దీంట్లో తెలియనిదే ఉండదు అక్కడ. కానీ ఆయన ఎలా ఉంటాడు?
కామ్గా ఉంటాడు.
నిశ్చలంగా ఉంటారు.
నిశ్చలంగా ఉంటాడు, నిర్మలంగా ఉంటాడు. జరిగిపోతూ ఉంటే కూడా అన్నీ
ఏమీ పట్టించుకోరు.
ఆయనకి అన్ని తెలుసు కాబట్టి జరిగిపోతున్నట్టు జరుగుతాయి, జరుగుతాయి.
ఏమీ పట్టించుకోవట్లేదు, ఏమి పట్టించుకోవట్లేదు. సరేనా? సరే, ఇప్పుడు ఇటుకొద్దాం, టాపిక్ వద్దాం. ఇక్కడ ఏమంటే ప్రశ్న ఏంటంటే, కస్యాస్తి నాశో మనసో హి. కస్యాస్తి నాశో, ఏది నాశనమైతే మనస్సుతో ఏది నాశనమైతే మోక్షము కలుగుతుంది. ఏది నాశనమైతే మోక్షం కలుగుతుంది. మోక్షం కావాలంటున్నారు కదా, ఏం స్వామి ప్రశ్న ఉంది కదా,
అవును.
వినిపిస్తుందా? మోక్షం కావాలా? మోక్షం కావాలంటే ఒకటి నాశనం కావాలా.
మనస్సు.
ఏది నాశనమైతే మోక్షం కలుగుతుంది. ఏమండి, సింపులే కదా. ఏంది నాశనం కావాలా?
మనస్సు.
మనస్సు నాశనం కావాలా. మనస్సు నాశనం కావాలి.
అది నాశనం అయితే ఇంక ఏం లేదు, మొత్తం అంతా బ్లాంక్.
సంకల్పాలు ఉండవు, కోరికలు.
మొత్తం అంతా బ్లాంక్ కాదు, ఏదో ఉంది, ఏదో ఉంది, అది మోక్షం.
బ్లాంక్.
ఇప్పుడు ప్రశ్న, నువ్వు బ్లాంక్ అంటే
బ్లాంక్ అంటే ఏమీ అవసరం లేదు ఆ టైప్.
అదే అదే
శూన్యం,
శూన్యం కూడా కాదు.
శూన్యం. శూన్యం అంటే శూన్యంగా ఉండిపోవడం,
ఏమి చేయకుండా ఉండవు.
చేయకుండా ఉండిపోవడం, అది శూన్యం.
దేని మీద ఆశ, విరక్తి అట్లా అటువంటివి ఏమి లేక
ఇప్పుడు మీరు చెప్తానదంతా కరెక్టే, మీరు చెప్తానదంతా కూడా సిద్ధాంతం. మీరు శూన్యం అన్నారు, శూన్యాత్మవాదం. మీరు బ్లాంక్ అన్నారు, బ్లాంక్ అనేది విజ్ఞానవాదం. మీరేం తక్కువ మాట్లాడాలా, ఏం తక్కువ స్థాయిలో మీరు మాట్లాడాలా? ఓయమ్మ మీరు. అందుకే ఇప్పుడు మనం ఎవరితోనైనా సరే మనం మాట్లాడినామంటే ఎదురుగా ఉండేటువంటి వాళ్ళు మాట్లాడేదంతా కూడా ఏంటంటే ఇప్పుడు మీ మనసులో మీరు విజ్ఞానవాదం అంటే ఏమో తెలుసా మీకు?
తెలిసినటువంటి విషయం.
ప్రూఫ్ ప్రూఫ్ ఉంటే విజ్ఞానం.
మీరు తెలిసినట్టు మీరు ఇప్పుడు మీరు మాట్లాడినారే, దీనిపైన ఒక ఫిలాసఫీ, విజ్ఞానాత్మవాదం అనేటువంటిది ఒక ఫిలాసఫీ. మాధ్యమిక బౌద్ధులు అని, విజ్ఞానవాదులని, సౌత్రాంతిక బౌద్ధులని, శూన్యాత్మవాదులని 4 కేటగిరీస్ బౌద్ధులలో. దాంట్లో ఇప్పుడు మీరేమో శూన్యాత్మను గురించి మాట్లాడారు బౌద్ధుల విధానాన్ని, మీరేమో విజ్ఞానవాదాన్ని గురించి మాట్లాడారు. అంటే మీకు ఇప్పుడు మేము శూన్యాత్మవాదాన్ని మాట్లాడుతున్నాము, మేము విజ్ఞానాన్ని వాదాన్ని మాట్లాడుతున్నాము అని మీరు అనుకున్నారా? మీకు తెలియదు. కానీ మీరు మాట్లాడింది ఆడ ఆ సిద్ధాంతంలో ఆల్రెడీ ఉంది అది. అంటే మీ వాదములో మీలాగా మాట్లాడినటువంటి వాళ్ళు మాట్లాడి దాంట్లో డీటెయిల్డ్గా పోయినారు వాళ్ళు. వీటన్నింటినీ తీసుకొని శంకరాచార్య స్వామి వారు ఏం చేస్తారంటే, ఇది ఆత్మనా, ఇది ఆత్మనా. ఇప్పుడు ఇదంతా చేసింది ఎవరు? మనస్సు కదా.
మనసే చేస్తుంది.
ఇప్పుడు చూడు ప్రశ్న ఏంటి, ఏది నాశనమైతే మోక్షం అంటే మనస్సు నాశనం అయితే. అంటే మనసు నాశనం అయితేనంటే ఇట్లా మనసు పూర్తిగా నాశనం అయిపోవాలనా?
మనస్సు ఉంటుంది కానీ ఏమి ఉండదు.
మనస్సు అనేటువంటిది దానికి అందుకని మీకు ఒకటి చెప్పాను, fresh memory card, fresh memory card.
Memory card.
దాంట్లో మనం వేసినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఏం చేయాలంటే వాటినప్పుడు డిలీట్ చేస్తే అది మెమరీ కార్డు బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మీరు మెమరీ కార్డులో మీరు వేసేసారండి, పెట్టారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీంట్లో హెలికాప్టర్లో వెళ్ళారు లాస్ట్ మూమెంట్. ఇప్పుడు వారు కనిపించలేదు, ఏమయ్యారు, ఎలా ఉన్నారు, ఏంటనే దాన్ని దొరకలేదుగా.
దొరకలేదు.
మళ్ళీ మళ్ళీ వెతికారు. వెతికితే హెలికాప్టర్ ఏదో తునా తునకలు అయిపోయింది, బ్లాస్ట్ అయిపోయింది, ఏదో దొరికింది.
బ్లాక్ బాక్స్ బ్లాక్ బాక్స్ ఏదో ఉంది కదా.
దాంట్లో మళ్ళీ ఏదో ఒకటి తీశారు. అంటే ఏమి మాట్లాడినారు వాళ్ళు? దాన్ని తీశారా లేదా?
తీశారు.
చూసారు
దాన్ని తీశారు, ఎవరికో తెలిసి ఉంటుంది అది,
కానీ సప్రెస్ అయిపోయింది.
దాన్ని బయట రావు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉండాడో లేడో, ఇంకా ఉండాడా? లేడు. అసలు దానికి ఆల్రెడీ ఒక అగ్రిమెంట్ కిందనే మనకు స్వాతంత్రం వచ్చిందనేటువంటిది కూడా ఉంది.
చూడండి ఎట్లా ఉంటుందో. అంటే ఇవన్నీ ఏంటంటే బహిరంగ రహస్యం, బహిరంగ రహస్యాలు. అట్లాగా ఇప్పుడు జ్ఞానిగా ఉండేవాడికి అంత అవగతమవుతూ ఉంటుంది, అంత అవగతమవుతూ ఉంటుంది. కానీ మనస్సు దాని గురించి
పట్టించుకో.
అసలు దానిని గురించి రెస్పాన్సే రాదు. ఇలా కావడం జరిగితే అది మోక్షం. అప్పుడు శరీరం, ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను. ఇప్పుడు శరీరము ఉంది, బ్రతికుందండి, శరీరం బ్రతికే ఉన్నాడు, తింటా ఉన్నాడు, తిరుగుతా ఉన్నాడు. ఇప్పుడు శరీరానికి ఏమన్నా జరిగిందని అనుకోండి, అతను ఎట్లా ఫీల్, ఎట్లా రియాక్ట్ అవుతాడు?
వికారమే చెందడు.
ఏదో జరిగింది.
జరుగుతుంది అంతే.
జరుగుతుంది. వేరే వాళ్ళు ఎదురుగా ఉండే వాళ్ళు చనిపోయినారు.
ఆహా! చనిపోయినాడా అని అంటాడు.
చనిపోయినాడా?
అంటే
అది కూడా ఉండదు.
అలాగా అని అంటాడు. ఎవరైనా
అలాగా కూడా లేదు, అలాగా కూడా లేదు. అదే అన్నాడు భగవంతుడు, అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే. ప్రజ్ఞావాదాంశ భాషసే అంటే ఏం తెలుసా దాని అర్థం? ప్రజ్ఞావాదాంశ, ప్రజ్ఞ అంటే జ్ఞానము కలిగిన వాడు మాట్లాడినట్టులుగా మాట్లాడుతున్నవే.
తెలివైన ఈ విధంగా మాట్లాడుతూ
నువ్వు చేస్తాండే పని ఏం చేస్తాండవు?
చేసేది కరెక్ట్ కాదు, బట్ జ్ఞానిలాగా మాట్లాడుతారు.
జ్ఞానిలాగా మాట్లాడుతున్నావు, కానీ నువ్వు అలా లేవే. మరి జ్ఞానులు ఎలా ఉంటారు తెలుసా? గతాసూన్ అగతాసూంచ నా అనుశోచంతి.
అలా లేదు,
నువ్వు శోచంతి, నువ్వు శోచిస్తున్నావు, మాటలు మాత్రము జ్ఞానిలాగా మాట్లాడుతున్నావు.
జ్ఞానిలాగా
ఎక్కుతా అంత బుర్రకేమన్నా నాగరాజు స్వామి మాట్లాడుతున్నది ఏమన్నా అర్థమవుతుందా? జ్ఞానిలాగా మాట్లాడుతున్నావు, కానీ
నువ్వు అటువంటి వాడు కావు.
శోకిస్తూనే ఉన్నావు.
అలా నువ్వు కనపడట్లేదు.
అలాంటి వాడు కావు, కానీ అలా మాట్లాడుతున్నావు.
మాటలు మాత్రం కోటలు దాటుతూ ఉంటాయి. ఈడేమో
కాదు.
నీకు ఇప్పుడు నిజంగా కన్నా నా మాటల కన్నా ఎక్కుతా ఉంటే ఎక్కడెక్కడో తెగిపోతూ ఉంటాయి నరాలు, అట్లాగే తెగిపోతూ ఉంటాయి అట్లాగే. ఎందుకంటే నీ మెంటాలిటీనే అది. నిన్ను నేను తక్కువ చేయాలని నేను చెప్పట్లేదు, అర్థం చేసుకోవాలని చెప్తున్నా. చాలామంది స్వామీజీ వారి యొక్క ఉపన్యాసములను విని ఇట్లా ఉన్నారండి. స్వామీజీ వారి యొక్క ఉపన్యాసం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను చెప్పాను చూడండి, శరీర భావన లేకుండా ఉండే వాళ్ళు చెప్తారే ఆ స్థితిలో ఉంటుంది స్వామీజీ వారి ఉపన్యాసం. మీరందరూ కూడా అదేనండి అని చెప్తారు స్వామి. ఎందుకు వీళ్ళు ఏమవుతారు తెలిసిన, మేము కూడా ఆత్మస్వరూపులమే. ఓకే, మేము కూడా ఆత్మస్వరూపులమే. నువ్వు ఆత్మస్వరూపంగా ఉన్నావా? ఆత్మస్వరూపంగా ఉన్నావా? మైండ్ బ్లాక్ అయిపోతుంది స్వామి. మా విషయంలోకి వెళ్ళినామంటే నిజంగానే తట్టుకోలేమట్లే అసలుకి. ఎంత సింపుల్గా చెప్పుకొని వెళ్ళిపోతుంటాడంటే నిజంగానే స్వామీజీ ఎంత సింపుల్గా అసలుకి దాన్ని అడేందో కరివేపాకుని తీసి అట్లా పెట్టడం, మిరపకాయలు తీసి అట్లా పెట్టడం, ఈ పోపుకి వేసుకునే దానికి దాన్ని ఇక్కడ పెట్టడం, ఇవన్నీ వేసుకొని దీన్ని మనం ఇట్లా కొద్దిగా ఫ్లేమ్ లైట్గా పెట్టి అన్నట్లుగా ఈ విచారంలో చెప్పుకొని పోతూ ఉంటాడు. ఈ మనస్సు ఇట్లా ఉంది, ఈ విషయం ఇలా వస్తుంది, ఆ విషయం వచ్చినప్పుడు ఈ మనిషి ఇలా రియాక్ట్ అవుతాడు, వీడు ఇలా రియాక్ట్ కాడు, వీడు ఇలా ఉంటాడు. ఏముంది అది, అది ఏంది అది? అమ్మమ్మమ్మమ్మ, దాన్ని చెప్పాలంటే మనం అలా ఉంటేనే చెప్పగలుగుతాం అంతే. అది అలా చెప్పాలంటే ఇప్పుడు చెయ్యి, కనీసం చెయ్యిని ఫస్ట్ ఇది ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ ఇది ప్రాక్టీస్ చేయాలి. అందుకే రాత్రి పడుకునేటప్పుడు శవాసనం వేసుకొని పడుకోవాలి. అంటే ఇప్పుడు ఏంటి, శవాసనం వేస్తే ఏమవుతుంది తెలిసిన,
బాడీ రిలాక్స్ అయిపోతుంది.
ఫస్ట్ బాడీ రిలాక్స్, నెక్స్ట్ ఇంకా ఇంకొకటి గుర్తిస్తావు,
మైండ్ కూడా రిలాక్స్ అయిపోతుంది. మైండ్ కూడా రిలాక్స్ అయిపోతుంది.
రిలాక్స్ అవుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది, బాడీ రిలాక్స్ అవుతుంది. ఒకటి గుర్తిస్తారు, ఏం తెలిసినా, ఈ బాడీ శవము, ఈ బాడీ శవం అని గుర్తిస్తారండి. శవాసనం వేస్తే బాడీ శవం అని గుర్తిస్తారు. బాడీ శవం అని తెలుస్తా ఉంది కానీ నేనెవరు తెలుసుకుంటా అనేది తెలియదు వాడికి.
అర్థమవుతుందా? సిద్ధాంతాలు వేరే వాళ్ళ సిద్ధాంతాలు అన్నీ చెప్పి రామకృష్ణ గోవింద రామకృష్ణ గోవింద కొట్టు 1,00,000 సంవత్సరాలు కొట్టు నీ గన ఇది గన తెలిస్తే. నేను చూస్తూ ఎలా ఆడ నేనేమన్నా ఒక మాట అని వింటాను అన్నమాట. అప్పుడు దాన్ని కొంతమంది ఏం చేస్తారు తెలిసిన, స్వామి ఇట్లా అన్నారు అని చెప్పి దాన్ని యాంటీగా పోయి చెప్పేది. ఎందుకంటే వాళ్ళకి రామకృష్ణ గోవింద అంటే ఇష్టం. నేనేదో అని వింటాను, ఏ ఉండబట్లేక అంటాను, ఎందుకంటే ఏందో భగవద్గీతను వినేదానికి వచ్చినారే వీళ్ళు, వీళ్ళ బుద్ధి ఏందో కొద్దిగా పరిపక్వం అయినట్లుగా ఉంటుందని నేను అనింటా అక్కడ. దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ చెప్తారు అనమాట. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ బుద్ధిలో ఏమని పడుతుంది,
వ్యతిరేక భావం.
ఏంది ఆయన అట్లా అన్నాడే, ఆయన అట్లా అంటాడా, వాంతో ఎందుకబ్బా మాట్లాడితే వాడిని దూరంగా పెడతాం, వాడు వాడు చేసుకొని వాడు వచ్చేస్తుంది, వచ్చేసింది కూడా. కాబట్టి యోగ్యత కలిగిన వాళ్ళకి చెప్పాలన్నా, యోగ్యత లేని వాళ్ళకి చెప్పాలనా?
యోగ్యత కలిగిన.
అందుకే చెప్తా ఉండేది నేను, వారానికి ఒకసారి కంపల్సరీ అటెండ్ అయితేనే వాళ్ళు దాన్ని మళ్ళీ నేను యాక్సెప్ట్ చేస్తాను అంటున్నా. వారానికి ఒక్కసారైనా సరే కంపల్సరీగా కుప్పంలో ఉండేవాడు వస్తేనే వాడికి గూగుల్ మీట్లో ఆన్లైన్లో నేను యాక్సెప్ట్ చేస్తా. ఏమనుకుంటున్నారు? అంత అట్లాంటి విషయం చెప్పాలనంటే ఎట్లా ఉంటుందండి? ఇంటి దగ్గర కూర్చొని మీ ఇష్టం వచ్చేట్లు మీరంతా చేసుకుంటూ ఉంటే ఇదంతా సులభంగా అర్థమయ్యేటువంటిది కాదు. అందువలననే ఆ కండిషన్ నేను పెట్టాను, ఆదివారం వరకు టైం, తర్వాత ఆదివారం నుంచి కూడా వారానికి ఒక్కసారి వస్తేనే వాళ్ళకు ఆన్లైన్లో యాక్సెప్టెన్స్.
అదే స్వామీజీ, ఇప్పుడు ఇంట్లో పూజలు చేస్తూ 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 తిరుపతి ఎందుకు వెళ్తున్నాం? సంవత్సరానికి ఒకసారో లేకపోతే వారానికి ఒకసారో నెలకు ఒకసారో వెళ్ళొస్తున్నాం అంటే ఆ విషయాన్ని తెలుసుకోవడానికో అనుభూతిని తెలుసుకోవడానికో వెళ్తున్నాం కదా. అలాగనే మనం ఆన్లైన్లో క్లాసులు వినడం వల్ల మనకు వచ్చేది సబ్జెక్ట్ అయితే వస్తుంది, కానీ ఇక్కడికి వస్తే ఆ క్లారిటీ వస్తుంది ఒకటి. అది కంపల్సరీ. మీరు అన్నది కరెక్టే స్వామీజీ.
దానిపైన ఆర్గ్యుమెంట్ ఒకటి వచ్చింది, స్వామి మీరెందుకు స్వామి వికారం చెందుతారు, వాళ్ళు వస్తారని రాకపోతే పోనీ అని. వాళ్ళు వస్తే రాని రాకపోతే పోనీ, నాకేం అభ్యంతరంలా, వాళ్ళు వచ్చి ఏం నాకేం చేసేదేంలా, వాళ్ళు వచ్చి నాకు చేసేదేం లేదు. కాకపోతే ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన అని భగవంతుడు నాకు ఒక కండిషన్ పెట్టాడు.
భగవంతుడు నాకు కండిషన్ పెట్టాడు, ఎవడికంటే వాడికంతా ఇష్టం వచ్చినట్లు చెప్పేద్దురా నాయన, ఎవడికంటే వాడికి చెప్పేస్తే ఏమవుతుంది? అదే నా మాటకు విలువ లేకుండా పోతుంది. కాబట్టి చూసుకో, ఎవడికి చెప్పాలనో ఎవడికి చెప్పకూడదో కూడా చూడు. వారానికి ఒక్కరోజు గంట సేపు 2 గంటల సేపు కూడా టైం స్పెండ్ చేయలేనికి నువ్వు చెప్తే వాడికి ఏం పట్టుబడుతుంది? అప్పుడు నా మాటకు విలువ ఇచ్చిన వాడు అవుతాడా వాడు? అది పరిస్థితి. సరే, నేను ఇంక ఇప్పుడు దీని గురించి మాట్లాడాలి అంటే ఒక్క దాంట్లోకి ఎంటర్ అయినాను, ఇప్పుడు ఇక్కడ ఎంటర్ అయినాను. సో మీకు ఒక దీన్ని అయితే ఇక్కడ చూపించాను, ఒకటి అర్థమేంటుందని నేను అనుకుంటున్నాను. దీనిని మనస్సు ఉండగా మనోనాశము అంటారు. దీన్ని ఏమంటారంటే మనోనాశము. ఈ మనస్సును నాశనము చేయుట ఎలాగా అనేది ఇక్కడ టాపిక్. మనస్సును నాశనం, ప్రశ్న చూడండి ఎట్లా ఇచ్చాడు, ఆ ప్రశ్న అట్లా ఇచ్చాడు. దానికి సింపుల్గా మనస్సును నాశనము చేస్తే
ముక్తి జరుగుతుంది.
మోక్షము అని చెప్పాడు. ఇప్పుడు అయిపోయింది కదా, దానికి ప్రశ్నకు సమాధానం అయిపోయింది. ఇప్పుడు ఇట్లా వచ్చినప్పుడు నేనేం చేసినంటే, స్వామీజీ మనస్సును నాశనం చేయటం ఎలాగా అని అడిగింటా. నేను అడిగినాను, మనస్సును నాశనం చేయడం అంతేనండి. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ వాళ్ళను? అయినా మళ్ళీ నేను మళ్ళీ ఒకసారి 2 సార్లు 3 సార్లు మళ్ళీ కూడా అడిగినాను. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఇక్కడ దగ్గరకు వచ్చేసేయండి, మీరు ఎక్కడో ఉద్యోగం చేస్తున్నారు, దగ్గరకు వచ్చేసేయండి, అప్పుడు దాని గురించి కొద్దిగా చేద్దాం. వెళ్ళిపోయినా ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడికి వెళ్ళిపోయా. నోరు తెరిచింటే కన్నా, నోరు తెరిచి చెప్పింటే కన్నా అదేంటి పరిస్థితి. మీరు ఎన్ని జన్మలలో చేసుకున్నటువంటి పుణ్య ప్రభావమో తెలియదు, కానీ నిజంగా నేను చెప్తున్నాను, నేను నా మనస్సులో ఉన్నటువంటివన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ నా మనస్సు యొక్క తృప్తి కొరకు నేను చెప్తున్నాను. అంటే ఇవేంటివంటే నేను ఫేస్ చేసినటువన్నీ కూడా వాటన్నింటిని వాటిని చూసుకుని మీకు నేను చెప్తున్నా. మీరు గ్రహించగలిగితే మాత్రం ఇంకా మీ గ్రహించగలిగినారని మీకు ఎప్పుడు అనిపిస్తుంది తెలుసా? వేరే వాళ్ళు ఎవరైనా చెప్పినప్పుడు వాళ్ళది వింటూ ఉన్నప్పుడు అప్పుడు మీరు ఇక్కడ మీకు నేను చెప్తాను ఎట్లుంటుంది తెలిసిన, నా దీంట్లో ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ వేరే వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏ రూట్లో చెప్తున్నారు అనేటువంటి మీరు వాళ్ళను తూకం వేసేస్తారు. మీరు వాళ్ళని తూకం వేసేస్తారు. వేసేస్తే వేసేస్తే అప్పుడు మీకు పట్టినట్లు లెక్క. అట్లేదనుకోండి, వారు చెప్తాను ఇది కరెక్ట్ చెప్తున్నారండి, భలే చెప్తున్నారండి అన్నారనుకోండి, మీకు పట్టలేదని అర్థం. అది పరిస్థితి. సరే, దీని గురించి రేపు కంటిన్యూ చేద్దాం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః.
Hari Om sir.
Om
Hari Om.
Hari Om Hari Om Hari Om Hari Om. Red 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 button first.